హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలా, మీలో మేము ఉండాలా. టీ కాఫీ తాగారా ఫ్రెండ్స్? మేమైతే ఇంకా తాగలేదు, పెట్టాలా. ఫ్రెండ్స్, ఒక మంచి మాట. మన తోడ పుట్టిన వాళ్ళు అన్న కానీ తమ్ముడు కానీ మనకేం పెట్టినా పెట్టకపోయినా వాళ్ళ మీద ప్రేమ అయితే అస్సలు తగ్గదు. నాకైతే నా తమ్ముళ్ళు అంటే ప్రాణం. ఎందుకంటే నాకు తండ్రి లేడు. నా తండ్రి స్థానంలో నా తమ్ముళ్ళు నా వాళ్ళ బాధ్యతలు అయితే తీర్చుకున్నారు. నాకు అలాగే తండ్రి కంటే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు. అలాగే వాళ్ళ భార్యలు వచ్చిన తర్వాత కూడా ఆ ప్రేమను అలాగే చూపించాలని నేనైతే అనుకుంటున్నా. నా తమ్ముళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. I love my brothers. వాళ్ళిద్దరు ఇప్పుడు ఫారెన్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఎప్పుడు వాళ్ళు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని అనుకున్నవి అనుకున్నట్టుగా వాళ్ళు ఒక స్థాయికి ఎదగాలని నేనైతే ఎప్పుడు అదే కోరుకుంటున్నా. వాళ్ళు నాకు ఇది పెట్టాలా అది పెట్టాలా బంగారం డబ్బు పెట్టాలా అని నేనైతే ఎప్పుడు అనుకోను. ఎప్పుడు వాళ్ళ మంచిగా కోరుకుంటా ఫ్రెండ్స్. మీరు కూడా మీ తమ్ముళ్ళ విషయంలో కానీ అన్న అన్నయ్యల విషయంలో కానీ ఎలా కోరుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.